ఆమేన్. అలాగే ఈ సమయంలో మన మధ్యలో.
పాస్టర్ నిరీక్షణ్ గారు, పాస్టర్ అశోక్ గారు, పాస్టర్ జోసఫ్ గారు. నాకు చాలా బాగా గుర్తుంది, ఈ చర్చ్ నిర్మాణం జరుగుతున్నటువంటి సమయంలో సురేష్ పాస్టర్ గారితో అనేక సందర్భాలు కలిసి ఈ చర్చిలో వారితో పాటు ఇక్కడ ఎన్నోసార్లు దైవ ప్రార్థన.
Korukanti Chander గారిని బట్టి మీకు స్తోత్రములు ప్రభా. మా మధ్యకి మరలా మీరు తీసుకొచ్చావు తండ్రి. నన్ను మీకు మీరు తోడుగా ఉంటారని మీరు మాట్లాడేందుకే స్తోత్రం నాయన. నిశ్చయంగా సహోదరుడు చెప్పిన ప్రకారంగా అన్ని కార్యాలు తోడుగా ఉండి సహకారిగా నిలిచుటకు మీ కృప చూపండి. మరొకసారి మరొకసారి మీ కుమారునికి మీరు అవకాశం కల్పించి మీరు మహిమ పొందండి తండ్రి. మీ సన్నిధికి కూడొచ్చిన వికార వర్షందరి వికార మా పాప శాప రోగ పాప భారం నుంచి మమ్మల్ని విడిపించుటకు, మా శిక్షను అనుభవించుటకు మా స్థానంలోకి దిగి వచ్చిన యేసయ్యా మీకు వందనాలు, వందనాలు తండ్రి. ఈ దినం ప్రపంచమంతటా కూడా క్రిస్మస్ ఆరాధన ద్వారా మీ ఎంతో ఆనందిస్తుండగా, ఉత్సహిస్తుండగా ప్రతి స్థలమందు మీరు తోడుగా ఉండి ఆశీర్వాదకరంగా జరిగించినందుకై మీకు వందనాలు ప్రభా. మా కూడి వచ్చిన మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, happy Christmas, wish you happy Christmas.
Pastor Nirikshan గారు, పాస్టర్ అశోక్ గారు, పాస్టర్ జోసఫ్ గారు. నాకు చాలా బాగా గుర్తుంది, ఈ చర్చ్ నిర్మాణం జరుగుతున్నటువంటి సమయంలో సురేష్ పాస్టర్ గారితో అనేక సందర్భాలు కలిసి ఈ చర్చిలో వారితో పాటు ఇక్కడ ఎన్నోసార్లు దైవ ప్రార్థన.
ఈ యొక్క క్రిస్మస్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జన్మించినటువంటి యొక్క గొప్ప సుదినాన్ని ఒక పండుగలా జరుపుకుంటున్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా ఈ యొక్క గ్లోరియస్ చర్చ్లో మేరక్క గారు మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలాగా ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ సభ్యుల్లాగా అందరికి కూడా మంచి వాక్యాలను నిరీక్షణ్ పాస్టర్ గారు, జోసెఫ్ పాస్టర్ గారు మీకు సేవ చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా చప్పట్లతోని మనం అందరం కూడా కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజెప్పాల్సినటువంటి యొక్క సమయం. దైవదూతలుగా మనకు అన్ని విధాలుగా సేవలు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జన్మించినటువంటి యొక్క జన్మదినము మనకందరికి కూడా పండుగ దినం. దైవాజ్ఞ లేనిది ఏమి లేదు. మనము అనేక సందర్భాలలో కలిసినప్పుడు మాట్లాడుకున్నాము. గతంలో ఎమ్మెల్యేగా ఉండి వేదిక మీద ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా కలిసి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మా గురువర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు, తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా ఉండి ఈ యొక్క సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా క్రిస్టియన్ మైనార్టీ సంక్షేమానికి కూడా పూర్తి స్థాయిలో బాధ్యతగా ఉండి తెలంగాణ వ్యాప్తంగా కోరుకుంటున్నాం. ఆనాడు మీ దగ్గరికి పదవులు లేని రోజు వచ్చినాం, పదవులు ఉన్న రోజు వచ్చినాం. పదవి ఉన్నా లేకున్నా గౌరవనీయులు కీర్తిశేషులు సురేష్ పాస్టర్ గారి కలలను సాకారం చేయడం కోసం నా వంతు బాధ్యతగా మీకందరికీ కూడా మన సంఘానికి అండగా నిలిచినాం. రాబోయే కాలంలో కూడా మీ కుటుంబంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం ఉన్నా చంద్రన్న గెలిచినా ఓడినా మాకు ఉన్నాడనేటువంటి ధైర్యంతో తప్పకుండా మీరందరూ కూడా ఉండాలని ఈ సందర్భంగా మీకందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ప్రత్యేకంగా మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమయం ఎక్కువైపోయింది, అందరూ కూడా భోజన సమయం అయింది. మేరక్క గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో అక్క, మీరు ఏది చెప్పినా ఒక తమ్ముళ్లాగా మీ సేవలో తప్పకుండా ఈ తమ్ముడు ఎప్పటికి కూడా మీతోనే ఉంటాడు, మీ సంఘంలో ఒక సభ్యుడిగా ఉంటాడు. రాబోయే కాలంలో ఏ కష్టం వచ్చినా కూడా మన సంఘ సభ్యులకు చేదోడు వాదోడుగా ఉండడనేటువంటి ధైర్యాన్ని ఇవ్వాలని అక్కకు సంఘ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి మీకు అందరికీ హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దీవెనలతోని మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా రక్షకుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఉన్నాడైనటువంటి ధైర్యం కొద్దీ ముందుకు నడుస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.